Y S R C P party M L C Duvvada Srinivas కుటుంబ కథ చిత్రంలో తాజాగా divvala madhuri మరొక సంచలన వీడియో విడుదల చేశారు. నిన్న మొన్నటి వరకు duvvada srinivas అంటే తనకి ఇష్టమని, ప్రాణమని, పిచ్చని, తనకి duvvada srinivas దేవుడిలా కనిపిస్తాడంటూ ఆమె షాక్ అయ్యే వ్యాఖ్యలు చేసిన వీడియోలు, వ్యవహారాలు మనం చూసాం. అయితే divvala madhuri దువ్వాడ కుటుంబ పంచాయతీ పుణ్యమా అంటూ తెలుగు రాష్ట్రాల్లో తనకి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయిందని ఆమె ఫుల్ సంతోషంతో ఉన్నారు. మీడియా ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తూ duvvada srinivas మీద రోజుకో పాట పాడుతూ సిగ్గులు ఒలకపోస్తూ ఆమె రచ్చ చేశారు. మరి లేటెస్ట్ గా ఏమైందో ఏమో తెలియదు, divvala madhuri సోషల్ మీడియా వేదికగా పోస్టింగ్ ఒకటి చేశారు. అది చాలా షాకింగ్ గా ఉంది. తాను ఒక పది రోజుల పాటు సోషల్ మీడియాకి పూర్తిగా దూరంగా ఉంటానంటూ మాధురి చెప్పుకొచ్చారు. తన ఆరోగ్యం మళ్ళీ దెబ్బతినిందని, రీసెంట్ గా తనకు జరిగిన యాక్సిడెంట్ తో బ్లడ్ క్లాట్ అయిన చోట మళ్ళీ ఇబ్బంది పెడుతోందని అన్నారు. డాక్టర్లు విశ్రాంతి తీసుకోవాలని చెప్పారనే విషయాన్ని కూడా ఆమె పేర్కొన్నారు. మీ అందరి సపోర్ట్ తో నేను చాలా ధైర్యంగా ఉన్నా. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని, ఇదే సపోర్ట్ తో నేను ముందుకెళ్లాలని అనుకుంటున్నాను. బ్లడ్ క్లాట్ మళ్ళీ ఎక్కువైన కారణంగా డాక్టర్లు విశ్రాంతి తీసుకోవాలని చెప్పారు. నేను మాట్లాడలేకపోతున్నాను కూడా. కొద్ది రోజులు నేను సోషల్ మీడియాకి దూరంగా ఉందాం అనుకుంటున్నా. పది రోజుల తర్వాత నేను మళ్ళీ ఖచ్చితంగా వస్తా. మీ అందరితో మాట్లాడతా, మీ అందరితో ఆ తర్వాత జరిగిన అనేక అంశాలని షేర్ చేసుకుంటా. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks అంటూ మాధురి సోషల్ మీడియాలో ఒక షాకింగ్ పోస్టే పెట్టారు. దువ్వాడ ఫ్యామిలీ పంచాయతీలో కారు యాక్సిడెంట్ తర్వాత తాను తీవ్రమైన డిప్రెషన్ లోకి వెళ్ళిపోయినట్లు, అలాగే దువ్వాడ వాణి తన మీద చేసిన వ్యాఖ్యలతో ఆత్మహత్య చేసుకోవడానికి కారు ప్రమాదం చేసినట్లు చెప్పిన divvala madhuri ఆ తర్వాత పరిణామాలతో మాత్రం కాస్త ఉత్సాహంగానే కనిపించారని చెప్పుకోవాలి. సోషల్ మీడియా యొక్క ఇన్ఫ్లుయెన్సర్ గా తనని ఫాలో చేసేవారు బాగా పెరిగిపోయారని, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనే తేడా లేకుండా రెండు రాష్ట్రాల నుంచి తనకి అద్భుతమైన మద్దతు లభిస్తోందని, దువ్వాడ శ్రీనివాస్తోనే తన జీవితాంతం ఉంటానని, తాజాగా డాక్టర్లు రెస్ట్ తీసుకోమన్నారు అంటూ ఒక వీడియోని ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో ఎప్పటికప్పుడు వైరల్ అవుతుంది. ఆమె ఇన్స్టాగ్రామ్లో తెలుగు అమ్మాయి అంటూ ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేశారు. అయితే ఆ అకౌంట్ చాలా కాలం నుంచే ఉంది. కానీ ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆమె యూట్యూబ్లో ఒక ఛానల్ స్టార్ట్ చేశారు. ఆ ఛానల్ పేరు కూడా తెలుగు అమ్మాయి, divvala madhuri తెలుగు అమ్మాయి అనేటువంటి ఒక టైటిల్తో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఆవిడ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొన్నాళ్ళకి, అంటే కరెక్ట్గా నలభై ఎనిమిది గంటలకి లోపే, దాదాపు ఇరవై నాలుగు టు నలభై ఎనిమిది గంటల్లో, అంటే ఒకటి రెండు రోజుల గ్యాప్లోనే ఈ ఈయన కూతుర్లు ఉన్నారు కదా, duvvada srinivas కూతుర్లు హైందవీను, నవీన, వీళ్ళిద్దరూ ఆమె ఇంటి మీదకి వెళ్ళారు. అంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది, ఈవిడ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన తండ్రితో ఇట్లా ప్రవర్తిస్తూ తమ తల్లిని ఇబ్బంది పెడుతూ మళ్ళీ సోషల్ మీడియాలో ఏమీ జరగనట్టుగా ఈ లెవెల్లో బిల్డప్ ఇస్తూ ఉండడాన్ని చూసి తట్టుకోలేక కోపంతో నేరుగా ఆమె ఇంటికి వీళ్ళిద్దరూ వెళ్ళారు అనేది స్పష్టమవుతుంది. అందువల్ల తన సోషల్ మీడియానే తన నెత్తి మీదకి ఇదంతా తీసుకొచ్చిందని divvala madhuri ఫీల్ అవుతున్నట్టుగా, అందుకోసం సోషల్ మీడియా కాస్త గ్యాప్ ఇవ్వాలని ఆమె కోరుకుంటున్నట్లుగా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.